హలో అందరికీ, welcome back to A P K K collections. ఈరోజైతే రాము హ్యాండ్లూమ్స్కి వచ్చేసామండి. రాము హ్యాండ్లూమ్స్ వాళ్ళు హోల్సేల్ సెల్లర్స్ అండి, రీటైల్గా ఇస్తారు. సింగిల్ శారీ కూడా షిప్పింగ్ అయితే అవైలబిలిటీ ఉంటుందండి. మీకు బల్క్లో శారీస్ కావాలి, మంగళగిరి పట్టు శారీస్లో కంచి బోర్డర్ కాన్సెప్ట్లో డిఫరెంట్గా బోర్డర్ వేరియేషన్స్తో కావాలి అని అనుకుంటే రాము హ్యాండ్లూమ్స్ మీకు బెస్ట్ డెస్టినేషన్గా ఉంటుందండి. మంగళగిరి పట్టు చీరల్లో అది కూడా కంచి బోర్డర్ కాన్సెప్ట్స్తో డ్రెస్ మెటీరియల్స్ అయితే చాలా బాగుంటాయండి. రాము హ్యాండ్లూమ్స్లో ఆల్ ఓవర్ బుట్టాతో డ్రెస్ మెటీరియల్స్ ఉంటాయి. అలాగే ప్లెయిన్లో కూడా డ్రెస్ మెటీరియల్స్ చాలా బాగుంటాయండి. Pure handloom sarees, handloom dress materials చాలా బాగున్నాయండి. బల్క్లో అయితే స్టాక్ రెడీగా ఉంది. ఈరోజు వీడియోలో చూసిన ప్రతి మోడల్ కూడా చాలా బాగున్నాయి. అన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్స్ చూసాము. ఏది హ్యాండ్లూము ఏది పవర్ లూము అని చెప్పి దాన్ని బట్టి మనకి ప్రైస్ అయితే చెప్తారండి. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ విజిట్ చేస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. మరి ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. Let's start the video.
అందరికీ నమస్కారం అండి. మాది రాము హ్యాండ్లూమ్స్ మంగళగిరి అండి. మనం ప్రతి వారం పెట్టే వీడియోలు అందరు చూస్తున్న వాళ్ళందరికీ ధన్యవాదాలండి. ఈరోజు మళ్ళా కొత్త వెరైటీస్తో మేము ముందుకు వచ్చానండి. ఇవి అంతకుముందు మనము లైట్ కలర్ చూపించామండి ఇక్కత్తులో. ఇవి త్రీ డీ అని డార్క్ కలర్స్ అండి.
లైట్ అండ్ డార్క్ రెండు రెండు మిక్సింగ్,
ఇక్కత్తులోనే లై రెండు మిక్సింగ్ అండి, లైట్ అండ్ డార్క్ మిక్సింగ్ అండి. దానికి అంతకుముందుకు మళ్ళీ ఇది పళ్ళు వస్తుందండి, బ్లౌజు ఈ కలర్ వస్తుంది. శారీ అంతా ఇదండి, సేమ్ శారీ అంతా ఇలాగే వస్తుంది. వీటిలో చాలా కలర్స్ ఉన్నాయండి, డిజైన్స్ ఉన్నాయి. ప్రతి ఒక్క డిజైన్స్కి త్రీ స్టెప్స్ స్టెప్స్ వస్తాయండి. త్రీ డీ
పళ్ళు అండ్ బ్లౌజు ఒకటే రంగు వచ్చేస్తుంది మనకి. ఇక్కత్ ప్యాటర్న్ ఎట్లాగో టూ కలర్స్ ఉంటుందో ఇది త్రీ కలర్స్లో వచ్చిందనమాట. చాలా బాగున్నాయండి శారీస్.
ఇది పళ్ళు వస్తుందండి, బ్లౌజ్ ఏమో గ్రీన్, ఇలా
గ్రీన్ కలర్. ఓకే,
లోపల మొత్తం
ఇలా మూడు రంగులతో చక్కగా ఉంది.
మూడు రంగులతో వస్తుంది.
ఎంత అంకుల్ ప్రైస్?
ఇది వస్తే పదహారు వందల రూపాయలండి.
Only sixteen hundred రూపీస్కి మంగళగిరి ప్యూర్ హ్యాండ్లూమ్ క్వాలిటీ.
ప్యూర్ హ్యాండ్లూమ్ క్వాలిటీ అండి.
మనకి షైనింగ్ కూడా చాలా బాగుంటుందండి ఈ శారీస్. ప్లెయిన్ శారీస్ ఇష్టపడే వాళ్ళకి ఈ టైప్ ఆఫ్ శారీస్ ఏంటంటే రెగ్యులర్గా మీరు ఆఫీస్ వేర్ కానివ్వండి, చిన్నపాటి ఫంక్షన్ కూడా చాలా బాగుంటాయండి ఇవి. బ్లౌజ్ మనం డిఫరెంట్గా ప్లాన్ చేసినట్లయితే చాలా బాగుంటాయి. ఇదిగో ఇవన్నీ కలర్ ఆప్షన్స్ అండి. మీకు మ్యాక్సిమం ఓపెన్ పిక్స్ అయితే షేర్ చేస్తారు కాబట్టి మీకు ఈజీగానే ఉంటుంది. బట్ ఏంటంటే కొంతవరకు టేబుల్ మీద పెట్టి మీకు కలర్స్ అయితే చూపిస్తాను.
ప్రతి శారీ కూడా ఇట్లా ఓపెన్ చేసి పెడితే ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ అండి. టాజల్స్ ఏ కలర్ వస్తే అది పళ్ళు అండ్ బ్లౌజ్ అవుతుంది. అలవ శారీ అంతా ఈ కలర్ అన్నమాట. మీరు ఆ వద ఆ విధంగా చక్కగా సెలెక్ట్ చేసేసుకోవచ్చు. అన్నీ కూడా చాలా లైట్ వెయిట్ ఉన్నాయండి. పర్టికులర్గా ఈ శారీస్ అయితే ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ కాబట్టి మనకి లైట్ వెయిట్ వచ్చాయి. అలాగే ప్రతి శారీ కూడా మనకి రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నారండి. చక్కగా మీరు తీసేసుకోవచ్చు. కలర్స్ అయితే నేను కొన్ని కలర్స్ మాత్రమే మీకు అప్డేట్ చేస్తూ ఉన్నాను. ఇంకా నెంబర్ ఆఫ్ కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. మీకు ఈ ప్యాటర్న్ నచ్చి ఈ ప్రైస్ ఓకే అయితే ఇగో ఈ శారీస్ అన్నీ కూడా ఓపెన్ పిక్స్ మీకు షేర్ చేస్తారు. సింగిల్ శారీ కూడా కొరియర్ అవైలబిలిటీ ఉందండి. రాము హ్యాండ్లూమ్స్ని ఒకసారి విజిట్ చేసినట్లయితే ఎక్కువ నెంబర్ కలర్లో మీరు చూడొచ్చు. అలాగే బోర్డర్స్ కూడా మారుతూనే ఉంటాయి. బేసిక్లో కావాలన్నా తక్కువ రేట్లో కావాలన్నా అవైలబుల్గా ఉంటాయి కాబట్టి చక్కగా మీ షాపింగ్ కంప్లీట్ అవుతుందండి. వేరొక శారీ చూడండి ఎంత బాగుందో చూడండి. కలర్ కాంబినేషన్ చాలా నిండుగా ఉంది కదా. పేస్టల్స్ కావాలన్నా అవైలబుల్గా ఉన్నాయి. డార్క్ కలర్ కాంబినేషన్స్ కూడా చక్కగా ఉన్నాయండి. మీరు సెలెక్ట్ చేసి తీసుకోవచ్చు. ప్రైస్ అయితే చాలా రీజనబుల్ కదా. నెక్స్ట్ మోడల్ చూద్దాం.
ఈ వీడియోలో నెక్స్ట్ మోడలు ఆరు లైన్ సిక్స్ అండి. ఈ శారీస్ కంచి బార్డర్తో వస్తాయండి. ఇది పళ్ళు అండి. శారీ అంతా కూడా పైన కూడా సిక్స్టీ బార్డర్ వస్తుందండి. కింద టూ ఫిఫ్టీ బార్డర్ వస్తుందండి. కంచి బార్డర్, మధ్యలో రుద్రాక్షలు అండి. ఇవన్నీ కూడా రుద్రాక్షలు. ఇది కంచి బార్డర్ అండి. బాగా నీట్గా రావాలని చెప్పి ఈ పైన కూడా కొంత డిజైన్ పెట్టించామండి. ఇవన్నీ రుద్రాక్ష బార్డర్లు, పైన కింద పికాక్స్ వస్తాయండి. అరవై బార్డర్ వస్తుందండి. హెచ్ఎఫ్ జరీతో చేయించామండి. క్వాలిటీ చాలా బాగుంటుందండి. ఇది పళ్ళు, బ్లౌజ్ వస్తుందండి. బ్లౌజ్ ఇది బ్లౌజ్ కూడా లైన్సే వస్తుందండి.
బ్లౌజ్ లైన్సే.
కాకపోతే ఒక లైన్స్ వస్తుందండి, డబల్ లైన్స్ రాకుండా.
శారీ
శారీ అంతా కూడా ఇలా వస్తుందండి. క్వాలిటీ అంతా కూడా చాలా బాగుంటుందండి. ఇవన్నీ కూడా మనం ఎప్పుడూ రీస్టాక్ అవుతుందండి. వారం వారం ఏ వారం పెట్టినా ఆ వారం వెళ్ళిపోతున్నాయండి శారీస్. హోల్సేలర్సు, రిటైలర్సు అందరూ కూడా చక్కగా తీసుకుంటున్నారండి. క్వాలిటీని బాగా అమ్ముతున్నారు. క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. ఎస్పీ పొట్టు అండి ఇది, ఎస్పీ కోను పట్టు కూడా ఎస్పీ కోన్ పట్టు అండి.
ఒక లైట్ కలర్ కూడా తీయండి.
ఇంకో కలర్ కూడా చూపిస్తున్నాను చూడండి. ఆరు లైన్లు వస్తాయండి ఇవి. బార్డర్లు అన్నీ కూడా డిఫరెన్స్గా ఉంటాయండి.
ఇది మారింది, రుద్రాక్ష కాకుండా కంచి బార్డర్.
కంచి బార్డర్ అండి. బ్లౌజు, శారీ అంతా కూడా ఇలా వస్తుంది.
ఎల్లోలో కూడా జరీ ఎంత బాగా కనిపిస్తుందో చూడండి. క్వాలిటీ జరీ యూజ్ చేస్తే మనకి లుక్ అయితే వస్తుంది అనమాట.
కలర్స్ అయితే నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి.
ఐదు వందల రూపాయలు పడుతుందండి శారీ.
మూడు వేల ఐదు వందల రూపాయలకి ఈ శారీ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. కలర్స్ అయితే నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి. కలర్ ఆప్షన్స్ కోసం మీరు ఇంకా ఓపెన్ పిక్స్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఒకసారి అయితే వాట్సాప్ చేయొచ్చండి. చాలా బాగున్నాయి, ఫైన్ క్వాలిటీ ఉంది. సేమ్ ప్యాటర్న్లోనే మనకి స్మాల్ చెక్స్ కూడా అవైలబిలిటీ అయితే ఉన్నాయండి. మీకు ఆ విధంగా కావాలన్నా మీరు తీసుకోవచ్చు. చూడండి ఎంత బాగున్నాయో, టేబుల్ నిండా పెట్టగలిగినన్ని పెట్టాము కలర్స్. మీకు పేస్టల్ కలర్ కాంబినేషన్స్ కావాలన్నా, డార్క్స్ కావాలన్నా, ఏ దేనికోసమైనా సరే మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఒకసారి వాట్సాప్ చేశారనుకోండి, కాంటాక్ట్ అయినట్లయితే ఎక్కువ కలర్ ఆప్షన్స్ మీరు చూసుకోవచ్చు అనమాట. చాలా బాగున్నాయి కదా శారీస్ అన్నీ.
ఈ వీడియోలో ఫిఫ్టీ బార్డర్లో కాంట్రాస్ట్ అండి. అందరూ కూడా సెల్ఫ్లో చూపిస్తున్నారు, మనం కూడా సెల్ఫ్ అమ్ముతున్నాము. ఇప్పుడు మన దగ్గర కూడా ఉన్నాయి. ఇప్పుడు కాంట్రాస్ట్ లేటెస్ట్గా పెట్టామండి. ఎప్పుడు కూడా రీస్టాక్ అవుతున్నాయి. క్వాలిటీ చూడండి, మంచి పట్టుతో జరీతో నేర్పించామండి. ప్యూర్ పట్టు, fifty border అండి.
Fifty fifty border,
పైన కింద ఫిఫ్టీ బార్డర్ వస్తుందండి, రెండు వైపులా వస్తుంది. పళ్ళు కూడా చాలా చక్కగా ఉంటుందండి. మంగళగిరి పళ్ళు, ఏ పళ్ళు ఏదైతే వచ్చిందో బ్లౌజ్ కూడా అదే వస్తుందండి.
కాంట్రాస్ట్ పళ్ళు అండ్ బ్లౌజ్.
కాంట్రాస్ట్ పళ్ళు.
ఎంత అంకుల్ ప్రైస్?
రెండు వేల రెండు వందల రూపాయలండి. హోల్సేలర్స్ కూడా బాగా తీసుకెళ్తున్నారండి. రిటైలర్స్ వారం వారం రీస్టాక్ అవుతున్నాయండి క్వాలిటీ. ఇంకొక శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తా చూడండి.
వీటిలో మనకి సిల్వర్ జరీ ఉన్నాయి, గోల్డ్ జరీ కూడా ఉన్నాయి.
రెండు రకాల జరీలు ఉన్నాయండి. అన్నీ కూడా పిక్స్ తీసి ఉంటాయండి. మీకు ఏదైనా శారీ నచ్చితే పలానా శారీ కావాలని చెప్పి పంపిస్తే మాకు స్క్రీన్ షాటు, మేము కావాల్సిన రంగులన్నీ కూడా పంపిస్తామండి. మీకు నచ్చిన రంగు సెలెక్ట్ చేసుకోవచ్చండి.
ఈ కలర్ కూడా చాలా బాగుంది, వింటేజ్ కలర్ కాంబినేషన్.
ప్రతి ఒక్క శారీ కూడా కాంబినేషన్ బాగా చేపిస్తామండి మేము.
సో వీటిలో సిల్వర్ జరీ కావాలన్నా ఉన్నాయి, గోల్డ్ జరీ కావాలన్నా ఉన్నాయండి. మీకు పిక్స్ అయితే షేర్ చేస్తారు, చక్కగా మీరు సెలెక్ట్ చేసేసుకోవచ్చు. స్టాక్ చూస్తున్నారు ఎంత ఉందో. ఇవన్నీ ఓన్లీ మనకి పళ్ళు బ్లౌజు కాంట్రాస్ట్లో ఉన్నవన్నమాట. వీటిలో మనకి సెల్ఫ్ కావాలనుకున్న ఇగో ఈ లైన్ ఇవన్నీ కూడా సెల్ఫేనమాట. పళ్ళు అండ్ బ్లౌజ్ సేమ్ కలర్లో వస్తాయి. ఇవన్నీ ఇవన్నీ మనకి రీసెల్లింగ్ చేసుకునే పర్పస్లో మీరు కావాలనుకున్న చక్కగా తీసేసుకోవచ్చండి. కలర్ ఆప్షన్స్ అయితే ఇప్పుడు చూపిస్తాను. ప్రైస్ వచ్చి మనకి two thousand two hundred rupees ఉంది. మనం కలర్ ఆప్షన్స్ ఇప్పుడు చూద్దాం. ఒకసారి అయితే మీరు చెక్ చేసేసుకోవచ్చండి. ఇలా పెడితే ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ ఈ కలర్ వస్తుంది. ఇది డార్క్ బ్లూ అనమాట, ఇంక్ బ్లూ శారీ వస్తుంది అనమాట. ఇవన్నీ కూడా ఫిఫ్టీ ఫిఫ్టీ బోర్డర్లో కాంట్రాస్ట్ పళ్ళు అండ్ బ్లౌజ్ కలర్స్ అండి. ఇంకా చాలా కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి, బట్ నేను కొన్ని కలర్స్ మాత్రం మీకు చూపించగలుగుతున్నాను. అంకుల్ ఇంకొక శారీ ఓపెన్ చేయండి అండి.
ఇది బ్లాక్ రెడ్ అమ్మ.
బ్లాక్ ఏమో శారీ వస్తుందండి, రెడ్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది.
హ్మ్.
మంచి కాంబినేషన్ అమ్మా ఇది. ఇవి బాగా వెళ్తాయి. ఇవన్నీ కూడా మల్టీ పీసెస్ ఉంటాయండి.
హ్మ్. కావాలనుకున్నా మనకి మల్టిపుల్ ఆప్షన్ కూడా ఉంది. ఇవన్నీ చూస్తున్నారుగా, ప్యూర్ హ్యాండ్లూమ్స్ అండి. పళ్ళు బ్లౌజ్ వచ్చి మనకి రెడ్ వచ్చింది. బ్లాక్కి రెడ్ కలర్ కాంబినేషన్ ఎప్పుడు ఎవర్ గ్రీన్ కదా, ఎంత బాగుందో చూడండి. ఇంకా more number of colour options కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఒకసారి అయితే వాట్సాప్ చేసేసేయండి. ఇంకా ఓపెన్ చేయని కలర్స్ ఇన్ని ఉన్నాయి ఇంకా. సో మీరు కావాలనుకుంటే వెంటనే బుక్ చేసేసుకోవచ్చు. నెక్స్ట్ మోడల్ చూద్దాం.
మోడల్లో ఇంకో ఐటమ్ అండి, పెద్ద బార్డర్ మీద బుటా అండి. ఇవన్నీ కూడా శారీస్ అన్నీ కూడా పట్టు శారీస్ అండి. క్వాలిటీ కూడా అంతే బాగుంటాయండి. పెద్ద బార్డర్ వచ్చి బుటా వస్తుందండి. ఇది రిచ్ పళ్ళు, బ్లౌజు ప్లెయిన్ వస్తుంది.
మనకి నార్మల్ పీకాక్స్లా కాకుండా ఇది హంస టైప్లో వచ్చిందండి. మనకి మధ్యలో మళ్ళీ థిక్ వీవింగ్ అనమాట. మళ్ళీ పీకాక్ వచ్చింది, టెంపుల్ వచ్చింది. డీటెయిలింగ్గా చాలా బాగుంది.
ప్యూర్ ప్యూర్ హ్యాండ్లూమ్లో మంచి క్వాలిటీ అండి.
కొత్త
ఫస్ట్ ఒక ఐదు మగ్గాలు రన్నింగ్ పెట్టామండి, బాగుండే అని చెప్పి ఇప్పుడు ట్వంటీ మగ్గాలు రన్నింగ్ పెట్టామండి. బొమ్మలు కూడా చాలా రకాలు మారుతాయండి. వీటిల్లో ఇది సెల్ఫ్ అండి, దీంట్లో మళ్ళీ కాంట్రాస్ట్ ఉందండి. అది కూడా చూపిస్తాను.
సేమ్ ప్యాటర్న్లో.
సేమ్ ప్యాటర్న్లో కాంట్రాస్ట్ ఉంది, అది కూడా చూపిస్తానండి మీకు.
ఓకే,
సెల్ఫ్లో ఇంకొక కలర్ ఓపెన్ చేస్తున్నాను చూడండి. ఇదిగోండి,
కాంట్రాస్ట్ కలర్లో ఇది ఇలా వస్తుంది. పళ్ళు అండ్ బ్లౌజ్ కాంట్రాస్ట్ అన్నమాట.
రిచ్ పళ్ళు వస్తుందండి. ఇది బ్లౌజ్ వన్ మీటర్ ఉంటుందండి బ్లౌజ్.
డార్క్ కలర్ మీద బాగా కనిపిస్తుంది చూడండి, ఎంత బాగుందో కదా. ఇందాక చూసిన ప్యాటర్న్ బార్డర్ వేరు, ఇది వేరు, బట్ సైజ్ అయితే సేమ్. ఆల్ ఓవర్ అంతా శారీ అంతా కూడా టూ టైప్స్ ఆఫ్ బుటీస్ అయితే ఉన్నాయి. బుటీ సైజ్ కూడా బాగుందండి. జరీ ఫైన్ క్వాలిటీ వల్ల మనకి ఇంత మంచి ఫినిషింగ్ అయితే వచ్చేసింది. ప్రైస్ ఎంత అంకుల్ గారు?
నాలుగు వేల ఐదు వందల రూపాయలండి. అందరికీ అందుబాటు ధరల కోసం అని చెప్పి నాలుగు వేల ఐదు వందలు పెట్టామండి.
నాలుగు వేల ఐదు వందలు.
క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి, మంచి క్వాలిటీ. పట్టు కూడా మంచి పట్టు అండి. వాడేది కూడా కోను, ఎస్పీ కోను వాడతామండి. జరీ కానీ పట్టు కానీ ఈ మెరుపు రాదండి మామూలు రకాలు వాడితే. దీనికోసం స్పెషల్గా తయారు చేపిస్తున్నామండి బెంగళూరులో. టైఅప్ అయ్యామండి వాళ్ళతో. ఆ క్వాలిటీ కూడా చాలా బాగా చేపించిస్తారు. కొన్ని సంవత్సరాల నుంచి ఇస్తున్నారండి వాళ్ళు మనకి.
సో మనకి ఇప్పుడు కాంట్రాస్ట్ అయినా సెల్ఫ్ అయినా సేమ్ ప్రైస్ అంతేనా?
అంతేనండి.
ఓకే, ఫస్ట్ అయితే మనం సెల్ఫ్లో కలర్స్ చూసేద్దామండి. ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో సెల్ఫ్ కలర్లో ఆల్ ఓవర్ శారీ అంతా బుటీ వచ్చిన సెల్ఫ్ మోడల్స్ అండి ఇవి. ఇంకా నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే ఉన్నాయి, బట్ నేను పెట్టలేకపోయాను టేబుల్ పైన. మీకు వీటి కలర్ ఆప్షన్స్ కావాలన్నా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఒకసారి అయితే వాట్సాప్ చేయొచ్చండి. మీరు గమనించినట్లయితే బోర్డర్ ప్యాటర్న్స్ మారుతూ ఉన్నాయండి, బట్ బోర్డర్ సైజ్ అయితే సేమ్గా ఉంటుందన్నమాట. ఇవన్నీ కూడా చూడండి ఎంత బాగున్నాయో. కొత్త టైప్ ఆఫ్ బోర్డర్స్ కావాలి మంగళగిరిలో అని అనుకుంటే మీరు ఈ టైప్ ఆఫ్ ప్యాటర్న్కి వెళ్ళిపోవచ్చు. కలర్ ఆప్షన్స్ ఇంకా చాలా ఉన్నాయండి. ఇగో ఇవన్నీ కూడా సెల్ఫ్లో కలర్స్ అనమాట. ఇప్పుడు ఇంకొక శారీ చూద్దాము సెల్ఫ్లో.
ఇది ఇది
చూడండి, సెల్ఫ్ కలర్లో కూడా ఎంత బాగా కనిపిస్తుందో బోర్డర్. ఈ బోర్డర్ ప్యాటర్న్ వేరు, డిఫరెంట్ డిఫరెంట్గా మగ్గాల మీద మనకి మారుస్తూ ఉంటారండి బోర్డర్స్ అయితే. ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అండి. అలవ శారీ అంతా కూడా టూ టైప్స్ ఆఫ్ బుటీ ఉంటాయి. ఎంత మంచి కలర్ చూడండి, ఎంత క్లాసీ లుక్ వస్తుందో. చాలా బాగున్నాయి శారీస్ అయితే. పళ్ళు అయితే రిచ్ పళ్ళు.
కల్ కలర్స్ అన్నీ కూడా లైట్ కలర్స్, డార్క్ కలర్స్ అన్ని రకాలు కలిపామండి. దీంట్లో దాదాపు నలభై కలర్స్ వస్తాయండి. ఎప్పుడూ పెట్టని కలర్స్ అన్నీ కొత్త కొత్త కలర్స్ చూసి పెట్టామండి మేము. క్వాలిటీ బాగుంటుంది, కలర్స్ బాగుంటాయండి.
సో వీటిలోనే మనం కాంట్రాస్ట్ కూడా చూసాం కదండి, అవి కూడా ఒకసారి చూద్దాం. పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ కలర్లో వచ్చిన శారీస్ ఇవి కలర్ ఆప్షన్స్ అండి. మీకు ఈ ప్రైస్ ఓకే అయ్యి ఈ మోడల్ నచ్చినట్లయితే చక్కగా మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసినట్లయితే ఓపెన్ పిక్స్ అన్నీ కూడా షేర్ చేస్తారండి. పిక్స్ అన్నీ ముందే తీసి ఉంటాయి కాబట్టి మీకు సెలక్షన్ ఈజీ అయిపోతుంది అనమాట. అంకుల్ ఇంకొక శారీ ఓపెన్ చేయండి.
అలాగే కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నా చూడండి.
మంచి మరూన్కి చిలకాకు పచ్చ గ్రీన్ అండి, ఎంత బాగుందో చూడండి. ప్రైస్ అయితే ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి అవైలబుల్గా ఉన్నాయండి. పెద్ద పట్టు శారీస్ కావాలనుకునే వాళ్ళకు ఇది మంచి ఆప్షన్ అనమాట. చాలా బాగున్నాయి. సింగిల్స్ కూడా కొరియర్ అవైలబిలిటీ అయితే ఉందండి. చక్కగా చెక్ చేసి తీసేసుకోవచ్చు.
బడ్జెట్ రేంజ్లో గ్యాప్ బార్డర్లో ప్రింటెడ్ అండి. ఇవి అందరికి అందుబాటు ధరలో ఉండాలని రెండు వేల ఐదు వందల రూపాయలు పెట్టామండి
గ్యాప్ బార్డర్లో ప్రింట్లు.
ప్రింట్లు. అంతకుముందు మనం పెట్టామండి, మళ్ళీ రీస్టాక్ అయినాయి, బాగా వెళ్ళిపోయినాయండి అవన్నీ. మళ్ళీ ఇప్పుడు రీస్టాక్ అయినాయండి.
ఏం ప్రింట్ అంకుల్ ఇది?
ఇది వచ్చేటప్పుడు స్క్రీన్ ప్రింటింగ్, క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి.
అంటే
ఇదిగోండి,
ప్రింట్ వాష్ వాష్ చేసినా ఏం పోదు.
వాష్ చేసినా పోదండి.
బ్లౌజ్ ఎలా వచ్చింది?
బ్లౌజ్ వచ్చేటప్పటికి మామూలు ప్లెయినే వస్తుందండి, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది.
ఇది బ్లౌజ్ అండి. శారీ అంతా కూడా ఇలా వచ్చేస్తుంది. పళ్ళు బ్లౌజు మంగళగిరి కామన్ అండి. ఇవి బడ్జెట్ రేంజ్లోనండి, బడ్జెట్ రేంజ్లో ప్రింటెడ్ అండి. రెండు వేల ఐదు వందల రూపాయలండి శారీ. దీంట్లో చాలా కలర్స్ ఉన్నాయండి, ఓ ముప్పై కలర్స్ ఉంటాయండి దీంట్లో.
ఈ గ్యాప్ బోర్డర్ టైప్లో
గ్యాప్ బార్డర్ టైపులోనే ముప్పై కలర్స్ ఉంటాయండి. అన్ని కలర్స్ కూడా నేను చూపిస్తాను మీకు.
ఇవన్నీ కలర్స్. ఇంకొక బార్డర్ కూడా ఉందిగా.
ఇంకో బార్డర్ కూడా ఉంది, ఇది కూడా చూపిస్తాను కలర్స్.
సో గ్యాప్ బోర్డర్లో చిన్న బోర్డర్ కావాలనుకున్నా ఉంది. వీటిలోనే మనకి బడ్జెట్ రేంజ్లో కావాలి, తక్కువ రేట్లో కావాలని అనుకునే వాళ్ళకి మాత్రమే ఈ టైప్ ఆఫ్ శారీస్. క్వాలిటీ మాత్రం బాగానే ఉంటుందండి. ఆఫ్టర్ వాష్ తర్వాత కూడా సేమ్ ఇట్లానే ఉంటాయి శారీస్.
ప్రింట్లు పోవటం కానీ ఏమి ఉండదండి.
క్వాలిటీ బాగానే ఉంటుందండి, మెయింటైన్ చేసుకోవచ్చు. చక్కగా షాంపూ వాష్ చేసుకున్నా సరే మెయింటెనెన్స్ బాగానే ఉంటుంది.
ఇది పళ్ళు అండి. బ్లౌజ్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
ఉమ్, ఇది కూడా సేమ్ ప్రైస్ అంకుల్?
రెండు వేల ఐదు వందల రూపాయలు అండి.
ఇది కూడా సేమ్ ప్రైస్లో ఉందండి. కేవలం తక్కువ రేట్లో కావాలి, మంగళగిరి పట్టులో తక్కువ రేటు కావాలి మనకి, ఆ, ఎక్కువ రేట్లో అయితే ఎఫోర్డ్ చేయలేము అని అనుకునే వాళ్ళ కోసం ఈ టైప్ ఆఫ్ ప్రింట్లు అండి చక్కగా ఉన్నాయి. చూసేద్దాం, వీటిలో కలర్స్ ఉన్నాయి. స్మాల్ బార్డర్లో చూద్దాం ఫస్ట్.
ఓకే,
రీజనబుల్ ప్రైస్లో కావాలి అని అనుకున్న వాళ్ళ కోసం ఆ, ఈ టైప్ ఆఫ్ శారీస్ అండి. చాలా రీ క్వాలిటీ అయితే ఫైన్ క్వాలిటీ ఉందండి. కలర్ కాంబినేషన్స్ అన్నీ మీకు ఇప్పుడు చూపించేస్తున్నాను. వీ ఇవి అవైలబుల్గా ఉన్న కలర్స్ అన్నమాట. వీటి ఓపెన్ పిక్స్ కూడా తీసే ఉన్నాయి, చక్కగా మీకు షేర్ చేస్తారు. ఎవరికైనా పెట్టుబడిగా పెట్టుకోవాలి అనుకున్న ఈ టైప్ ఆఫ్ శారీస్ చాలా బాగుంటాయండి. ప్రింట్లు కూడా వచ్చాయి కాబట్టి మనకి లుక్ వైజ్ చాలా బాగుంటాయి అన్నమాట. ఇవన్నీ గ్యాప్ బోర్డర్ టైప్లో వచ్చిన స్క్రీన్ ప్రింట్స్ అన్నమాట. పైన కింద ప్రింట్లు డిఫరెంట్గా ఉన్నాయి చూడండి, చాలా బాగున్నాయి కదా. ఇంకొక మోడల్ కూడా చూసాం కదా కంచి బోర్డర్ కాన్సెప్ట్లో, దాంట్లో కూడా కలర్స్ చూద్దాం. స్మాల్ బోర్డర్, ఇది గ్యాప్ బోర్డర్ అయినా సేమ్ ప్రైస్ అండి. ఈ బోర్డర్ అయినా సేమ్ ప్రైస్. కేవలం అఫోర్డబుల్ ప్రైజెస్లో కూడా చూపించండి రాము గారు అని అనటం వల్ల మాత్రమే ఈ టైప్ ఆఫ్ శారీస్ అయితే చూపించడం జరుగుతుందండి. క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుంది. ఆఫ్టర్ వాష్ తర్వాత కూడా శారీస్ షైనింగ్ అయితే ఇట్లానే ఉంటుందండి. చక్కగా మీరు షాంపూ వాష్ చేసుకొని మెయింటైన్ చేసేసుకోవచ్చు. ఇంకొక శారీ ఓపెన్ చేయండి నాకు. కలర్స్ అన్నీ నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయండి. ఎక్కువ ప్రింట్స్ ఒకేలాంటి ప్రింట్లు అయితే ఉండవు అనమాట. ఒక్కొక్కటి ఒక్కొక్క టైప్ ఆఫ్ ప్రింట్. చూడండి, ఇది కూడా కాంట్రాస్ట్ కలర్లో వచ్చింది పళ్ళు బ్లౌజ్,
కొత్త డిజైన్ అండి ఇది.
బార్డర్,
బార్డర్ ఫ్లవర్స్ వచ్చినాయండి. ఇప్పుడు యాప్లిక్ వర్క్ ఎలా వస్తుందో అలా ఫ్లవర్స్ వచ్చినాయి డిజైన్. ఇది బ్లౌజ్ అండి, పళ్ళు, శారీ అంతా.
పళ్ళు వచ్చి లైన్స్ వచ్చేస్తాయి అనమాట. అలాగే శారీ అంతా కూడా ఇదంతా స్క్రీన్ ప్రింట్ అండి. రీజనబుల్ ప్రైస్లో కావాలి పెట్టుబడి కోసం చూస్తున్న వాళ్ళకి బెస్ట్ ఆప్షన్ అనమాట. కలర్ ఆప్షన్స్ అయితే నేను పెట్టగలిగినన్ని పెట్టానండి. చాలా కలర్స్ ఉన్నాయి చూస్తున్నారుగా. మీకు ప్రైస్ ఓకే అయ్యి ఈ మోడల్ నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఒకసారి వాట్సాప్ చేశారనుకోండి, ఓపెన్ పిక్స్ అనేవి షేర్ చేస్తారు. నిండుగా ఉన్నాయి కదా కలర్స్ అన్నీ కూడా, ప్రింట్లు కూడా చాలా బాగున్నాయి. నెక్స్ట్ మోడల్ చూద్దాం.
టీ బార్డర్లో బాందిని ప్రింట్ అండి, స్క్రీన్ ప్రింట్లు అండి ఇవి. క్వాలిటీ చాలా బాగుంటుందండి. బ్లౌజ్ వచ్చేటప్పటికి ప్లెయిన్ వస్తుందండి.
శారీ అంతా కూడా బాందిని ప్రింట్ వస్తుందండి. ఫిఫ్టీ బార్డర్లో బాందిని ప్రింట్.
ఫస్ట్ అయితే శారీ డై చేసేస్తారండి. డై చేసేసి లావెండర్ కలర్లో డై అయిపోతుంది అనమాట. తర్వాత మళ్ళీ స్క్రీన్ ప్రింట్ అనేది వస్తుంది. చాలా బాగుంటాయండి ఈ శారీస్. చాలా ట్రెండింగ్గా నడుస్తున్నాయి ఇప్పుడు. చాలా రీజనబుల్ ప్రైస్లోనూ ఉంటున్నాయి. అట్లాగే మనకి క్లాత్ కూడా కొంచెం సాఫ్ట్ అయిపోతుంది అనమాట. బాగుంటాయండి ఈ శారీస్ కూడా. ఆల్ ఓవర్ శారీ అంతా బాందిని డబల్ కలర్లో వచ్చేసింది కదా, చాలా బాగున్నాయి. వీటికి మనకి బ్లౌజ్ కూడా చక్కగా ప్లెయిన్ ఇచ్చేసారు కాబట్టి ఇదే స్టిచ్ చేయించేసుకోవచ్చండి, బాగుంటుంది. ఇట్లా పళ్ళుల్లో మాత్రం మళ్ళీ మనకి ఈ బాందిని అయితే వచ్చేసింది అనమాట. అన్ని శారీస్ ఇలాగే ఉంటాయి. వీటిలో నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి, చూసేద్దాము. అంకుల్ ఇంకొక లైట్ కలర్ కూడా తీయండి, దాంట్లో కూడా ఎలా ఉందో ప్రింట్ చూద్దాం.
డిజైన్స్ మారుతుంటాయి. చూపిస్తున్నానండి. ఇది లైట్ కలర్ అండి.
లుక్ వైజ్ దూరం నుంచి చూస్తే మనకి డిజిటల్ లుక్ అయితే వస్తుందండి. ఇవి అఫోర్డబుల్ ప్రైస్లో అయితే ఉంటాయి. చూసేద్దాం, ప్రైస్ కూడా ఇంకా చెప్పలేదు అంకుల్ గారు, చూద్దాము. ఇదైతే బ్లౌజ్ అనమాట, ప్లెయిన్ వచ్చేసింది. అలో శారీ అంతా ఇట్లా చాలా ఫైన్ క్వాలిటీ ఉన్నాయండి శారీస్ అయితే మాత్రము. ఫిఫ్టీ ఫిఫ్టీ బోర్డర్లో బాందిని టైప్ ప్రింట్ అనమాట ఇదంతా కూడా.
పళ్ళు కూడా చాలా చక్కటి పళ్ళు వచ్చిందండి. శారీ అంతా కూడా చాలా మెత్తగా ఉంటుంది ఫిఫ్టీ బార్డర్లో. కింద డిజైన్ కూడా చాలా బాగుంటుందండి, బార్డర్ లాగా ఉంటుందండి.
బోర్డర్ లాగా బోర్డర్ని హైలైట్ చేస్తూ ఇంకో బోర్డర్ అనమాట.
రేటు కూడా చాలా అనుకూలం అండి, రెండు వేల రెండు వందల రూపాయలండి శారీ.
ఓకే,
దీంట్లో డిజైన్స్ అన్నీ మారుతుంటాయి, క్వాలిటీ అన్నీ.
అన్ని స్క్రీన్ ప్రింట్లే ఇట్లానే ఉంటాయి. కలర్స్ చూద్దాం, వీటిలో నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి. కలర్ ఆప్షన్ చూద్దాం. కలర్స్ అయితే చూస్తున్నారు కదండి, టేబుల్ మీద పెట్టిన కలర్స్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయండి. ఇవి డైయింగ్ నుంచి వెళ్ళి మళ్ళీ ప్రింటింగ్కి వెళ్ళి అక్కడ వచ్చేటప్పటికి కొంచెం ప్రాసెస్ ఎక్కువ టైం పడుతుందన్నమాట. చక్కగా ఉన్నాయి శారీస్ అన్నీ కూడా. సింగిల్ శారీ కూడా కొరియర్ అవైలబిలిటీ అయితే ఉందండి. రాము హ్యాండ్లూమ్స్ నుంచి మీరు ఏ శారీ పర్చేస్ చేసినా క్వాలిటీ అయితే చాలా ఫైన్ క్వాలిటీ యూజ్ చేస్తారు కాబట్టి మన్నిక బాగుంటుందండి. ఒకసారి షాప్ని అయితే విజిట్ చేసేసేయండి.
హోల్సేలర్స్ కానీ రిటైలర్స్ కానీ షాప్కి వస్తే ఇంకా చాలా రకాలు చూడవచ్చండి. మన షాప్లో సుమారుగా ఒక యాభై రకాలు ఉంటాయండి. శారీస్ కానీ డ్రెస్సులు కానీ మనకి ఏది నచ్చితే అది అందుబాటు ధరలో ఇస్తాము, అనుకూలమైన ధరలో ఇస్తామండి. ఒక్కసారి వచ్చిన వాళ్ళు మేము మా దగ్గరికి పాత మంగళగిరి మళ్ళీ మళ్ళీ వచ్చి కొనుక్కెళ్తున్నారండి. మాకు రిపీట్ కస్టమర్లతోనే మాకు వ్యాపారం జరుగుతుందండి. క్వాలిటీ కూడా అలాగే మెయింటైన్ చేస్తున్నామండి. ఇప్పుడు ఎప్పుడు కూడా మేము అలాగే మెయింటైన్ చేస్తాం. అందరూ కూడా ఒక్కసారి షాపుకి వచ్చి మాకు మంగళగిరి ఏరియాలో వస్తే ఒకసారి వచ్చి షాప్ని విజిట్ చేసి వెళ్ళండి. మీకు నచ్చిన ఐటెం తీసుకొని వెళ్ళండి.